హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ farm అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ పది నెలల పట్టాను ఒకదాన్ని తీసుకురావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ అండి. అసలు మెట్ట వాటం వేసుకొని సూపర్గా ఉంటుంది. గరుడు మేళ సూపర్గా ఉంటుందండి. పిల్ల వచ్చేసి అంతంత బారు వెన్ను బారు ఉంటుంది. పిల్ల వచ్చేసి సూపర్గా ఉంటుంది. దీని వయసు వచ్చేసి పది నెలలు ఉంటుందండి. దీని బరువు వచ్చేసి ఒక మూడు కేజీలు ఉంటుందండి. పండక్కైతే జాగ్రత్తగా శ్రద్ధ పెట్టి రెడీ చేసుకున్న వాళ్ళకైతే పండక్కైతే వినియోగ వినియోగించుకోవచ్చండి. స్టార్ట్ చేసిందనమాట పని, దాని దాని పనితనం కూడా స్టార్ట్ చేసింది. ఆల్రెడీ మన దగ్గర వీడియో ఉంది, ఒకసారి చూద్దామని చెప్పి తొలి మళ్ళీ అంటారు చూసారా, బాగుందండి. ఇది పనితనం కూడా సూపర్గా ఉంది, స్టార్ట్ చేసిందండి. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. చాలా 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 అంటే చాలా రీజనబుల్ కాస్ట్ ఇవ్వబోతున్నాను. దీని ధర వచ్చేసి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి. అస్సలు మిస్ అవ్వద్దండి. పండక్కు కొద్దిలో రెడీ చేసుకునే వాళ్ళకైతే, లేదా కొద్ది పెట్టనున్ని పుంజును పెద్ద పెద్ద హై రేంజ్లో కొనేవాళ్ళు లేకపోతే ఈ దీన్ని తీసుకుని బ్రీడింగ్ కూడా తీసుకోవచ్చండి. అలా ఉంటుంది పిల్లలు వచ్చేసి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలైతే ఏమా ఉంటుంది, పండక్కు వినియోగించుకోవచ్చు రెడీ చేసుకొని. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.